పెహల్గావ్లో జరిగిన ఉగ్రదాడిని యావత్ ముస్లిం సమాజం తీవ్రంగా ఖండిస్తోందని షరియతే అహ్లే హదీస్ విజయవాడ నగర అధ్యక్షుడు నసీర్ అహ్మద్ ఉమ్రీ తెలిపారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామన్నారు. ఉగ్రవాది ఎవరైనా వారిని పట్టుకుని కఠినంగా శిక్షించాల్సిందేనన్నారు. విజయవాడ బందర్ రోడ్ ఫరూక్ నగర్లోని జామే మస్జిద్ అహ్లే హదీస్ ఫరూకియా వద్ద ముస్లింలు జమ్మూ కాశ్మీర్లోని పెహల్గావ్లో జరిగిన ఉగ్రదాడిని ఖండించారు. ఈ సందర్భంగా షరియతే అహ్లే హదీస్ విజయవాడ నగర అధ్యక్షుడు నసీర్ అహ్మద్ ఉమరీ మాట్లాడుతూ ఉగ్రవాదం అనేది ఒక మతానికి సంబంధించినది కాదని చెప్పారు. ఉగ్రవాది ఎవరైనా వారిని పట్టుకొని కఠినంగా శిక్షించాల్సిందేనన్నారు. ఒక ప్రాణి యొక్క ప్రాణాన్ని అనవసరంగా తీయడాన్ని ఇస్లాం తీవ్రంగా ఖండిస్తోందని, కేంద్ర ప్రభుత్వం ఈ ఉగ్రదాడిపై విచారణ జరిపి ఉగ్రమూకలను కఠినంగా శిక్షించాలన్నారు. ఎంఏ ఖాలిక్ మాట్లాడుతూ ఉగ్రవాదం ఒక మనిషిపైనే కాదని పూర్తిగా మానవత్వంపైన జరిగిన దాడన్నారు. దేశానికే సంకటంగా మారే ఉగ్రవాదాన్ని సమూలంగా నిర్మూలించాలన్నారు.
నిన్న కశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని యావత్ ముస్లిం సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. ఎవరైతే దానిలో ప్రాణాలు కోల్పోయారో వారికి, వారి కుటుంబాలకు ముస్లిం సమాజం తరపున మేము ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. ఈ ఉగ్రవాదాడిది ఉగ్రవాదం అనేది ఒక మతానికి సంబంధించింది కాదు. ఉగ్రవాది ఎవరైనా కానీ వారిని పట్టి శిక్షించాల్సిందే. ఇస్లాంలో కూడా ఒక ప్రాణి యొక్క ప్రాణాన్ని అవసరం లేకుండా తీసేదాన్ని ఖురాన్లో స్పష్టంగా తీవ్ర పదజాలంతో ఖండిస్తుంది ఖురాన్. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ ఉగ్రవాద దాడిపై నిఘా సంస్థల ద్వారా చర్చ జరిపి నిఘా దాన్ని పర్యవేక్షించి ఎవరైతే ఈ ఉగ్రవాద దాడికి పాల్పడ్డారో వారిని కఠినంగా శిక్షించాలని మా ముస్లిం సమాజం తరపున కోరుకుంటున్నాము.
నిన్న జరిగిన ఉగ్రవాద దాడిని యావత్ ముస్లిం సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఉగ్రవాదం ఒక మనిషి మీదే కాదు, పూర్తిగా మానవత్వం మీద జరిగినటువంటి ఈ దాడి. ఇప్పుడిప్పుడే జమ్మూ కాశ్మీర్ కోలుకుంటుంది, ఎన్నికలు జరిగాయి, ప్రజాప్రభుత్వం ఏర్పడింది అక్కడ. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ముష్కరులు దాడి చేయటం తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యాం. సుమారు దాదాపు ఇప్పటికీ తెలిసింది ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారని. ఆ కుటుంబాలు పోగొట్టుకున్నటువంటి ఆ పెద్దల్ని మేము తీసుకొచ్చి ఇవ్వగలం, కానీ ఆ కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ ఉగ్రవాదం ఎప్పటికైనా అది ఉగ్రవాదమే, దేశ భవిష్యత్తుకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, ఎప్పటికైనా సంకట పరిస్థితి కలిగించే ఆ ఉగ్రవాదాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకునేది ఒకటే, ఈ తీవ్రవాదాన్ని తీవ్రంగా దాన్ని సమూలంగా అసలు దాన్ని నాశనం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.